Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి, పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి, స్ట్రాంగ్గా ఉండండి, అలాగే హీల్ అవ్వడానికి ట్రై చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. అలాగే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవాళ్ళు, సపరేషన్లో ఉన్నవారు, ఏ రిలేషన్ కన్నా కూడా ఈ రీడింగ్ అయితే వర్తిస్తుంది. టుడే రీడింగ్, మిమ్మల్ని విడిచిపెట్టిన మీ పర్సన్కి మీ వాల్యూ తెలిసిందా లేదా? అసలు మీ గురించి ఏమో ఆలోచిస్తున్నారు? యాక్షన్ తీసుకుంటారా లేదా? ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. పాస్ట్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, అలాగే ప్రజెంట్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో తెలుసుకోవచ్చు. మీ పార్ట్నర్ అయితే చాలా రిగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారు. Yes, Gemini, Aquarius, Libra, air energy ఈ రాశి వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. సో రీసెంట్ పాస్ట్లో చాలా ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. ఎలాంటివి అంటే కంట్రోల్ చేయడం వంటివి. సో మీ రిలేషన్లో ఒక పర్సన్ అయితే చాలా dominating and controlling person. Other పర్సన్ని కంట్రోల్ చేయాలి, ఎప్పుడు నా మాటే వినాలి అంటూ ఒక పర్సన్ అయితే ఉన్నారు రీసెంట్ పాస్ట్లో. అదే జరిగింది మీ పాస్ట్లో అయితే మీ రిలేషన్ విషయంలో. ఒకసారి క్లారిటీ తెలుసుకోవచ్చు.
ఇద్దరి మధ్యన కూడా చాలా ఇష్యూస్ అయితే జరిగాయి రీసెంట్ పాస్ట్లో. Yes, the Emperor. The Emperor అనేది చాలా స్టబన్ ఎనర్జీ. సో ఈ వ్యక్తి చాలా స్టబన్గా ఉంటారు. నేను మాత్రమే కంట్రోల్ చేయాలి అన్నట్టు ఉంటుంది. ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, చాలా డామినేట్గా ఉంటారు. ఎస్, మీకు ఈ రిలేషన్షిప్లో సక్సెస్ కావాలి అని చెప్పి ఇద్దరు అనుకుంటున్నారు. ఎస్, మీకు ఈ రిలేషన్షిప్లో సక్సెస్ కావాలి. ఇద్దరు కూడా సక్సెస్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు ఈ రిలేషన్ విషయంలో. ఈ రిలేషన్ ఇలా ఉంది ఏమిటి, నా పర్సన్ బిహేవియర్ ఇలా ఉంది ఏమిటి అని చెప్పి మీరు ఎక్కువగా ఎప్పుడూ ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి మధ్యన ఉన్న ఈ రిలేషన్ ఎప్పటికి నార్మల్గా వస్తుంది అనే ఆలోచన అయితే పాస్ట్లో మీ ఉంది మీకు. సో మీ ఇద్దరికి కూడా ఈ రిలేషన్ కావాలి. ఇప్పుడు వరకు మీ ఇద్దరి మధ్యన ఉన్నవన్నీ ఎండ్ అయిపోయి మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి. మీ ఇద్దరికి కూడా ఈ రిలేషన్ కావాలి, హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఇద్దరు అనుకుంటున్నారు. బట్ ఇద్దరిలో ఒకరైతే ఈ రిలేషన్కి స్టెబిలిటీ ఇవ్వట్లేదని తెలుస్తుంది ఖచ్చితంగా. ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. బట్ మీ రిలేషన్ ఎప్పుడు చేంజ్ అవుతుంది, ఎప్పుడు మారుతుందని చెప్పి మీరైతే ఎప్పుడు ఆలోచిస్తున్నారు. ఎవ్రీడే కూడా మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. హ్యాపీగా ఉండాలి అని చెప్పి మీరైతే అనుకుంటున్నారు మీ రిలేషన్ విషయంలో. పాస్ట్లో ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో అదంతా కూడా ఎండ్ అయిపోయి మళ్ళీ మా రిలేషన్ న్యూ బిగినింగ్ కావాలి అని చెప్పేసి ఇద్దరిలో ఒక పర్సన్ అయితే గట్టిగా అనుకుంటున్నారు. అలాగే ప్రజెంట్ ఎనర్జీ ఎలా ఉందో తెలుసుకోవచ్చు ఇద్దరిలోని. ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ ఇద్దరిలోని తెలుసుకోవచ్చు. ఓకే, ఎస్, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే పాస్ట్లో జరిగిన విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు ఇద్దరు కూడా. ఇద్దరికి కూడా అవన్నీ కూడా ఎండ్ అయిపోయి పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఏదైతే జరిగిందో అదంతా కూడా ఎండ్ అయిపోయి మళ్ళీ న్యూ బిగినింగ్ చేసుకోవాలని ఇద్దరు కూడా అనుకుంటున్నారు. బట్ ఒక పర్సన్కి అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని చెప్పాలి ఖచ్చితంగా. సక్సెస్ గురించి అయితే ఇద్దరు ఆలోచిస్తున్నారు. న్యూ బిగినింగ్ కావాలి, మీ రిలేషన్ సక్సెస్ చేసుకోవాలి ఇద్దరు కూడా ఆలోచిస్తున్నారు. ఇద్దరిలో ఒకరైతే మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. ప్రతిరోజు కూడా దేవుడిని అయితే ప్రార్థించుకుంటున్నారని ఖచ్చితంగా తెలుస్తుంది ఇక్కడ. బట్ ఇద్దరు కూడా ప్రజెంట్ సపరేషన్లో అయితే ఉన్నట్టే తెలుస్తుంది ఖచ్చితంగా. చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు ఇద్దరిలో ఒక పర్సన్ అయితే. అంటే నెంబర్ బ్లాక్ చేయడం కానీ, లెస్ కాంటాక్ట్లో ఉండడం కానీ, సపరేషన్లో ఉండడం ఇలాంటిది అయితే జరుగుతుంది ప్రజెంట్ మీ ఇద్దరి మధ్యన కూడా. ఎందుకంటే మీ ఇద్దరు సపరేషన్లో ఉండడానికి కారణం ఒక పర్సన్లో అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు ఒక పర్సన్కి. ఒక పర్సన్కి అయితే రెస్పాన్సిబిలిటీ లేదు రిలేషన్షిప్ విషయంలో, సీరియస్ సీరియస్గా అయితే తీసుకోవట్లేదు, రిలేషన్ విషయంలో తీసుకోలేదు. పాస్ట్లో టేక్ ఈజీగా తీసుకున్నారు మీ రిలేషన్ని, మీ లవ్ని కూడా. పాస్ట్లో ఒక పర్సన్ అయితే మీ రిలేషన్కి అయితే మీరు హండ్రెడ్ పర్సెంటేజ్ ఇచ్చారు. బట్ ఒకరైతే చాలా టేక్ ఈజీగా తీసుకున్నారు ఈ రిలేషన్ని. బట్ మీ ఇద్దరు కూడా రిలేషన్ కోసం అయితే ఆలోచిస్తున్నారు, మళ్ళీ న్యూ బిగినింగ్ జరగాలి, సక్సెస్ కావాలి అని చెప్పి. ఇద్దరికి కూడా ఆ లోన్లీ ఫీలింగ్ అయితే ఉంది మీ రిలేషన్ విషయంలో. బట్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఒక వ్యక్తి అయితే చాలా కన్ఫ్యూజ్గా ఉన్నారు, ఒకరైతే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. పాస్ట్లో జరిగింది ఇంకా గుర్తు తెచ్చుకుంటూ ఉంటున్నారు ఒకరైతే. మీ పర్సన్ ప్రజెంట్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు, మీ పార్ట్నర్ ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసుకోవచ్చు. మీ పార్ట్నర్ కూడా చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఈ బాధ నుంచి ఎప్పుడు బయటపడాలి అని చెప్పి మీ పార్ట్నర్ కూడా ఆలోచిస్తున్నారు. క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ ఈ రాశి వాళ్ళు ఉన్నారు, వాటర్ ఎనర్జీ. అలాగే లియో ఈ రాశి వారు కూడా కనిపిస్తున్నారు, ఫైర్ ఎనర్జీ.
మీ ఇద్దరిలో ఒక పర్సన్ అయితే చాలా స్టబన్గా ఉంటారు, ప్రతిదీ కూడా ప్రాక్టికల్గానే ఆలోచిస్తారు. బట్ మీరు కూడా చాలా స్టబన్ అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు ప్రజెంట్. మీరు కూడా ఏ విషయమైనా కూడా ప్రాక్టికల్గానే ఆలోచిస్తారు అని చెప్పి మీ పార్ట్నర్ కూడా ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. బట్ మీ పార్ట్నర్ అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్ని ఒక ఛాన్స్ తీసుకోవాలి, మీకు ప్రపోజ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి, మీ రిలేషన్కి జస్టిస్ చేయాలి అని చెప్పి మీ పార్ట్నర్ కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే తనకు కూడా హార్ట్ బ్రేక్లో ఉన్నారు. మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వాలి, స్టెబిలిటీ ఇవ్వాలి అని చెప్పి మీ పార్ట్నర్ కూడా అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ కూడా చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారు, చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు మీ రిలేషన్ విషయంలో కూడా. బట్ ఇక్కడ కొంతమందికి అయితే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. క్లారిటీ ఒకసారి క్లారిటీ చూద్దాం. Yes, equal give and take. Okay, పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన కూడా వేరే పర్సన్ వల్ల ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోవడం వల్ల ఇద్దరిలో ఒకరికి వేరే పర్సన్ వల్ల మీ రిలేషన్ అయితే బ్రేకప్ అయ్యింది. ఇద్దరి మధ్యన కూడా చాలా ఇష్యూస్ అయితే జరిగాయి ఆ పర్సన్ వల్ల. అందుకే మీ పార్ట్నర్ అయితే వాకౌట్ చేశారు మీ నుంచి. ఇక్కడ కొంతమందికి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. అది ఫ్యామిలీ ఆర్ థర్డ్ పర్సన్ లేదా మీ గురించి బ్యాడ్గా చెప్పేవాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది మీ రిలేషన్ విషయంలో. అందుకే మీ మధ్య డిస్టర్బెన్స్ వచ్చి మీ ఇద్దరి మధ్యన కూడా బ్రేకప్ అయింది మీ రిలేషన్. బట్ మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, అందుకే హార్ట్ బ్రేక్లో ఉన్నారు ప్రజెంట్ మీ పార్ట్నర్ అయితే. తన ఆలోచనలు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు ఎక్కువగా. బట్ మీ పార్ట్నర్ ఎంపరర్ అని చెప్పి మన ముందు రీడింగ్లో వచ్చింది కదా, ఆ ఎంపరర్ ఎనర్జీ వల్ల మీ పార్ట్నర్ అయితే ఒక స్టెప్ తీసుకోలేకపోతున్నారు. మీ పార్ట్నర్ ఫీలింగ్స్ని మీకు చెప్పకుండా తనలో తనే కంట్రోల్ చేసుకోవడం, బయటికి ఎక్స్ప్రెస్ చేయకపోవడం, ఇవే మీ రిలేషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ అని తెలి ఖచ్చితంగా అయితే తెలుస్తుంది. బట్ మీ పార్ట్నర్కి అయితే మీ రిలేషన్ విషయంలో నా పర్సన్ నాకు చాలా వాల్యూ ఇచ్చింది ఆర్ నాకు చాలా టైం ఇచ్చిందని చెప్పి ఆలోచిస్తున్నారు ఇప్పటికీ కూడా మీ పార్ట్నర్ మీ గురించి. మీ పార్ట్నర్ ఇంటెన్షన్ ఎలా ఉంది తెలుసుకోవచ్చు.
ఎస్, మీ పార్ట్నర్ చెప్పాను కదా, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, కన్ఫ్యూజ్లో ఉన్నారు. బ్రేకప్ అయిపోయినా మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. ఎస్, తనకి కూడా న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, బట్ కన్ఫ్యూజ్లో ఉన్నారు. నిర్ణయం అయితే తీసుకుంటారు మీ రిలేషన్ విషయంలో. మీపై మీ పార్ట్నర్కి చాలా లవ్ అయితే ఉంది, సక్సెస్ అయితే చేయాలి అనుకుంటున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ లైఫ్లో మీరే ఇంపార్టెంట్ పర్సన్, బట్ మీ పార్ట్నర్ మిమ్మల్ని ఏదో అడగాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ పార్ట్నర్కి లైఫ్లో వేరే పర్సన్ అయితే ఉన్నారు, ఖచ్చితంగా తెలుస్తుంది. అందుకనే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేకపోతున్నారు మీ రిలేషన్ విషయంలో. ఎస్, మీ పర్సన్కి ఆప్షన్స్ ఉన్నాయి, దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మనకి కార్డు కూడా సేమ్ అదే కదా వచ్చింది. ఆప్షన్స్ ఉన్నాయి, అందుకే ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి థర్డ్ పర్సన్ ఉన్నా లేకపోయినా, ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీరైతే కావాలి. ఎవరు ఉన్నా లేకపోయినా మీకు మాత్రమే ఎక్కువగా అట్రాక్షన్ అయ్యి ఉన్నారు, మీకు ఎక్కువగా అట్రాక్ట్ అయ్యి ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. మీ రిలేషన్ కావాలి అని ఒక క్లారిటీ అయితే మీ పార్ట్నర్కి అయితే వచ్చింది. డిసైడ్ అయ్యారు కదా మీ పార్ట్నర్ అయితే, నిర్ణయం అయితే తీసుకున్నారు మీ రిలేషన్ విషయంలో. మేబీ మీ పార్ట్నరే మీ రిలేషన్ నుంచి వాకౌట్ అయినట్టు మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. బట్ ఇప్పుడు తనే ఎక్కువగా థింక్ చేస్తున్నారు మీ రిలేషన్ విషయంలో. చాలా స్ట్రగుల్ అవుతున్నారు, చాలా పేషెన్స్గా ఎదురు చూస్తున్నారు, చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ అయితే. బట్ కన్ఫ్యూజ్లో ఉన్నారు, ఏది కావాలో డిసైడ్ చేసుకోలేకపోతున్నారు. తన లైఫ్లో ఉన్న రిలేషనా ఆర్ మీరా, లేదంటే వేరే తన ఫ్యామిలీయా మీరా, అలా ఏది కావాలో డిసైడ్ అయితే చేసుకోలేకపోతున్నారు మీ పార్ట్నర్ అయితే. మీపై లవ్ అయితే ఉంది మీ పార్ట్నర్కి, బట్ కంట్రోల్ చేసుకుంటున్నారు, బయట పడట్లేదు, బయటకు చూపించట్లేదు. ఈ రిలేషన్ విషయంలో సక్సెస్ చేసుకోవాలని అనుకున్నా కూడా బయట పడట్లేదు మీ పార్ట్నర్ అయితే. మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారా లేదా తెలుసుకోవచ్చు. Yes, communication card.
మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు, మీరు ఏం చేస్తున్నారని చెప్పి. బట్ ఈ యాక్షన్ తీసుకోవడానికి టైం అయితే పడుతుంది, ఎందుకంటే the chariot వచ్చింది కదా. మీ పార్ట్నర్ అయితే యాక్షన్ తీసుకోవడానికి టైం అయితే పడుతుంది. ప్రజెంట్ మీ వాల్యూ అయితే మీ పార్ట్నర్కి అయితే తెలిసింది, రియలైజ్ అవుతున్నారు మీ విషయంలోని. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ అయితే. The hermit వచ్చిందంటేనే చాలా రిగ్రెట్ ఫీలింగ్ ఉన్నట్టు మీ పార్ట్నర్కి. మీ గురించి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా రియలైజ్ అయ్యారు మీ విషయంలో. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. మీ వాల్యూ అయితే మీ పార్ట్నర్కి అయితే తెలిసింది, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. తను తనే మోసం చేసుకున్నాను పాస్ట్లో, ఈ రిలేషన్ బ్రేకప్ చేశానని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే బాధపడుతున్నారు, ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్కి మీ వాల్యూ తెలిసింది కాబట్టి ఇప్పుడు మీతో కమ్యూనికేషన్ చేయాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. బట్ యాక్షన్ అయితే అంత ఫాస్ట్గా లేదు. బట్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి బాధపడుతున్నారు. నేను పాస్ట్లో తన విషయంలో ఇలా చేయకుండా ఉండవలసింది, ఇలా అనకుండా ఉండవలసింది అని చెప్పి గిల్టీ ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది. మీ పార్ట్నర్లో రియలైజ్ ఫీలింగ్, గిల్టీ ఫీలింగ్ కూడా స్టార్ట్ అయ్యాయి, మీ పర్సన్లో మొదలయ్యాయి అని చెప్పాలి ఖచ్చితంగా. బట్ చాలా స్ట్రాంగ్ పర్సన్ అని చెప్పాను కదా, అన్నీ కంట్రోల్ చేసుకుంటారు, బయటకు కనపడనివ్వకుండా. కెరియర్ గురించే ఆలోచిస్తున్నారు. మీ నుంచి వాకౌట్ చేసినందుకు మీ పార్ట్నర్ బాధపడుతున్నారు. బట్ చాలా స్లోగా మూవ్ అవుతారు, చాలా స్లోగా యాక్షన్ అయితే తీసుకుంటారు. టైం పడుతుంది యాక్షన్ తీసుకోవడానికి. రియల్ ఫ్యూచర్ అవుట్కమ్ ఎలా ఉంటుంది మీ రిలేషన్ విషయంలో తెలుసుకోవచ్చు. పాస్ట్లో మీ రిలేషన్ బ్రేకప్ అవినందుకు ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారు. మీ నుంచి డైవర్ట్ అవ్వడానికి తన వర్క్లో బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. బట్ మీ స్పై చేస్తున్నారు, మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా, మీరు ఆన్లైన్లోకి వచ్చారా లేదా అని చెప్పి మిమ్మల్ని అయితే స్పై చేస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. మీ రిలేషన్ విషయంలో ఒక ఛాన్స్ తీసుకోవాలి, మీ రిలేషన్ విషయంలో జస్టిస్ చేసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ కూడా చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు మీ రిలేషన్ విషయంలో. డెఫినెట్గా మీ రిలేషన్లో అయితే చేంజెస్ అయితే వస్తాయి. థింగ్స్ అనేవి స్లోగా మూవ్ అవుతున్నాయి. ఇద్దరికి రిలేషన్ కావాలి, ఒక క్లారిటీ వస్తుంది మీ రిలేషన్లో. యాక్షన్ తీసుకుంటారు మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ విషయంలో ఒక ఛాన్స్ అయితే తీసుకుంటారు. మీ రిలేషన్కి అయితే జస్టిస్ చేయాలని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఓవర్గా థింక్ చేస్తున్నారు, యాక్షన్ తీసుకుంటారు. బట్ థింగ్స్ అనేవి స్లోగా మూవ్ అవుతున్నాయి. యాక్షన్ అయితే తీసుకుంటారు మీ పార్ట్నర్ అయితే. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you thank you for watching friends.